హోటళ్లు, రెస్టారెంట్లలో పరిశుభ్రతను పాటించాలి. అదనపు కలెక్టర్ డి మధుసూదన్ నాయక్ అన్నారు. ఖమ్మం జిల్లా అదనపు కలెక్టర్ జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి కిరణ్ కుమార్తో కలిసి వైరా రోడ్లోని స్పందన ఫుడ్ ప్యాలెస్, కోనార్క్ రెస్టారెంట్, పాత బస్టాండ్లోని శ్రీ ప్రియాలక్ష్మి బేకరీ, జనరల్ స్టోర్స్ ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా కిచెన్, కిచెన్ పరిసరాలు, సరుకులు, ఫ్రిడ్జ్లోని నిల్వ పదార్థాలు పరిశీలించారు. ఆహార పదార్థాల ప్యాక్లపై కాల పరిమితిని పరిశీలించారు. రెస్టారెంట్ రెస్టారెంట్లో వాడే ప్రతి ప్యాక్కి తయారీ కాల పరిమితి నమోదు ఉండాలని, కాల పరిమితి దాటిన పదార్థాలు వాడరాదని అన్నారు. కిచెన్లో పనిచేసే వారందరూ శుభ్రంగా ఉండేలా చేతులకు, తలకు మాస్కులు ధరించేలా చూడాలన్నారు. కల్తీ వస్తువులు అమ్మరాదని, వినియోగదారులకు నష్టం కలిగించే చర్యలు చేస్తే కఠిన చర్యలుంటాయని ఆయన అన్నారు. తహసీల్దారు హోటళ్లు, రెస్టారెంట్లు, కిరాణా షాపుల తనిఖీలు చేపడతారని అదనపు కలెక్టర్ తెలిపారు.
సార్ మధ్యాహ్నం ముగించుకుంటుంది సార్. ఒకటి ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్. అవును సార్. ఎయిట్ ఎయిట్ మసాలా. ఇవన్నీ ఏంటి అండి?
గుప్తా గారు
ఏంటి?
ఉమాదేవి ఎక్కడ సార్?
చికెన్ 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 ఇప్పుడు వచ్చింది.
ఆయిల్ చూపించండి ఒకసారి.
తెలుగు తెలుగు స్టాఫ్ కర్రీ కోసం చేస్తాం. స్టాఫ్.
మిగిలిన బొక్కలు బోన్లెస్ వాడతారు సార్.
చేసుకోకుండా ఖాళీ చేయించారు.
పప్పు.
తమ్ముడు సందర్శన.
అంటే నాకు కూడా నాకు కూడా చూసారు. అయితే నాకు అంత ఐ- ఐదు జిల్లాలో అట్లా చూడాలంటే ఐదు లేవు బాబు, స్టేట్ మొత్తం ఉండొచ్చు అని నేను అన్నాను. రకం మీద.